ప్లీజ్. PM గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ ముందు కానీ మాట్లాడేటువంటి అప్పుడు దిశ ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్ విభజన తీరుపై మోడీ మండిపాటు, పురుడు పోసి తల్లిని చంపేశారు, బిడ్డకు జన్మనిచ్చి తల్లిని పురిట్లోనే చంపేసిన చందంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన విషయంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిందని గుజరాత్ ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోడీ విమర్శించారు. తామే గనుక అధికారంలో ఉండి ఉంటే తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండేలా రెండు ప్రాంతాలకు సమన్యాయం చేసి చూపించేవాళ్ళమని ఆయన మాట్లాడారు. నేను ఆ విషయం ఇప్పుడు అడుగుతున్నా. మీరు అంటున్నారు ఎందుకు మీరు ఇవన్నీ చేశారు అని కూడా అడుగుతున్నారు ఇప్పుడు కొంతమంది. ఇప్పుడు ఒకసారి మీరు చూస్తే నేను 29 సార్లు ఢిల్లీకి వెళ్ళడం, ఒక్కొక్కసారి ఇద్దరం కలిసి పనిచేసినా మీరు నేను ఇచ్చిన రైతుల రుణ విముక్తి మీరు ఒప్పుకోకపోయినా, ఆర్బీఐ ఒప్పుకోకపోయినా మనం దాన్ని ఫుల్ఫిల్ చేసాం. అది మన కమిట్మెంట్ అనే ఉద్దేశంతో. కానీ పార్లమెంటు సాక్షిగా ఒక చట్టాన్ని పాస్ చేసిన తర్వాత ఆ చట్టంలో ఉండే అంశాలని స్ఫూర్తిగా తీసుకొని మీరు పరిష్కారం చేయాలి. అది చేయలేదు. దానికి నేను ఇన్నిసార్లు పోయినప్పుడు మేము ఎవ్వరికీ ఇవ్వడం లేదని కూడా చెప్పారు, ఎవ్వరికి ఇవ్వం కూడా చెప్పారు 14th finance commission వల్ల. కానీ 14th finance commission కూడా ఎక్కడా ఎవరికి ఇవ్వద్దని చెప్పాల. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. 14th finance కమిషన్లో యాజ్ ఆన్ టుడే ఎక్కడ కూడా ఎవరికి ఇవ్వద్దని చెప్పలేదు. 14th finance commission చెప్పింది అన్ని రాష్ట్రాల ఆర్థిక పరిస్థితుల్ని, వాళ్ళ యొక్క డెఫిసిట్ ఫైనాన్స్ని, అదే మరిగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉండే సున్నితమైన అంశాలని పరిగణలోకి తీసుకొని ఈరోజు మేము ఈ అవార్డు ఇస్తున్నాం. 42% ఏదైతే రాష్ట్రాలకు డబ్బులు బదలాయించారో, మొత్తం రిసోర్స్ని బదలాయించారో అందులో ఈ అంశాలు తీసుకున్నారు. అదే విషయం చెప్పారు. మన విషయం స్పెషల్ కేసు ఇది. బైఫర్కేషన్ జరిగింది. అంత మునుపు రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్న రాష్ట్రాలు ఆల్ ఆఫ్ ఏ సడన్ 35,000 రూపాయలు వ్యత్యాసం వచ్చింది పర్ క్యాపిటల్ ఇన్కమ్.
ఎందుకు వచ్చింది? హేతుబద్ధత లేని విభజన వల్ల. ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు అభ్యర్థిగా ఉన్న వ్యక్తి ఏం చెప్పాడు? నేనయ్యుంటే రెండు ప్రాంతాలకు సమన్యాయం చేసేవాణ్ణి, కాంగ్రెస్ పార్టీ బిడ్డను బతికించి తల్లిని చంపేశారు, నేనైతే తల్లి బిడ్డ ఇద్దరిని బతికించేవాడినని ఆయనే చెప్పినాడు. ఆ మాటే నేను అడుగుతున్నా, ఇద్దరికి న్యాయం చేసే మీరు బైఫర్కేషన్లో యాక్ట్లో ఉండటన్ని ఎందుకు చేయరని అడుగుతున్నా. అనామలీస్ అన్నీ చెప్పాం, ఓకే, మనకివ్వలేదు. ఆ రోజు మనకేం చెప్పారు? స్పెషల్ అసిస్టెన్స్ మెజర్ ద్వారా అన్నీ ఇస్తామని చెప్పారు. మీరు చూడండి, అది కావాలంటే మూడు సంఘటనలు అధ్యక్ష, ఈ మెంబర్స్ అంతా కూడా రాష్ట్రంలో అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ సంఘటన నేను 29 సార్లు పోవడం ఒక ఎత్తు అయితే, రెండోది ఇక్కడ ప్రజల మనోభావాలు దెబ్బతిని ఎక్కడికక్కడ అధైర్యపడిపోయే పరిస్థితికి వచ్చారు. అప్పుడే లెటర్స్ రాయడం, సూసైడ్ చేయడం ఇవన్నీ జరుగుతా. నేనే ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా పోయి వచ్చాను. ఉయ్యూరు నుంచి ఒక అతను ఆత్మహత్య చేసుకుంటే నేను పోయి చూసి అక్కడి నుంచి ప్రధానమంత్రి కోసం నేను కూడా చాలా బాధపడి, ఏంట్రా ఈ మార్గం అయిపోతా ఉంది, ఎందుకు ఈ మార్గం ఇంత అధైర్యపడిపోతున్నాం అని నేనే ఫోన్ చేస్తే రమ్మంటే పోయినప్పుడే ఆ నీతి ఆయోగ్ రెఫర్ చేశారు. అది కూడా మొత్తం పరిష్కారం కాలేదు. రెండోసారి ఇక్కడ క్యాంప్ ఆఫీసు, హైదరాబాద్లో అసెంబ్లీ సమావేశాలు, రాత్రి నేను చాలా స్పష్టంగా చెప్పాం, వెయిట్ చేశాం. అప్పుడు మేము ఎవ్వరికి ఇవ్వడం లేదు కాబట్టి మీకు స్పెషల్ అసిస్టెన్స్ మెజర్ ద్వారా స్పెషల్ స్టేటస్లో ఇచ్చేటన్నీ ఇస్తామంటే మీరు అది ఇమ్మన్నాం. కానీ మనకేం చెప్పారు? ఈఏపీ అన్నారు, అది కూడా ఇవ్వలేదు, ఏది మనకు రాలేదు, ఇంతవరకు ఒక పైసా కూడా రాలేదు దాంట్లో. అదే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి ఏమి ఇచ్చారు? 90-10 ఇచ్చారు. కోర్ ప్రోగ్రామ్స్లో మిగిలిన ప్రోగ్రామ్స్లో 90-10, 80-20 వాళ్ళకి ఇచ్చారు. ఆ ఫెసిలిటీ మనకి ఇవ్వచ్చు కదా. నేను అదే అడుగుతున్నాను, మీరు మాకు ఎవ్వరికి ఇవ్వమని చెప్పి వేరే ప్రాంతానికి ఇచ్చినప్పుడు వాళ్ళకి శాశ్వతంగా ఇస్తుంది. నేను అది కూడా డిస్ప్యూట్ చేయడం ఇవ్వాల్సిందే, ఎందుకంటే అక్కడ ఉండే ప్రత్యేకమైన పరిస్థితులు, హిల్ ఒక అటవీ ప్రాంతం, రిసోర్సెస్ తక్కువ, neighbouring other countries, foreign countries ఇవన్నీ ఉన్నాయి. కానీ మనకు అన్యాయం జరిగినప్పుడు 5 ఏళ్ళు ఇవ్వాలనే ఒక ఆలోచన కానీ ఒక స్ఫూర్తి కానీ మీకు కూడా ఒక మామూలు రావాలి కదా, ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాను అధ్యక్ష. అక్కడ అది వాళ్ళకి ఇచ్చారు. రెండోది, ఏవైతే జిఎస్టీ ఆ ట్యాక్సులు ఉన్నాయో 2017 వరకు కొనసాగించారు. ఏది ఐజిఎస్టీ అవన్నీ ఆ ట్యాక్స్ ఇన్సెంటివ్స్ అన్ని అవి ఇప్పుడు 2027 వరకు కొనసాగించారు మీరు.
అది వాళ్ళకు కొనసాగించినప్పుడు మనకెందుకు ఇవ్వకూడదు నేను అడుగుతున్నాను. మీరు ఎవరికి ఇవ్వకపోతే ఇవన్నీ మాట్లాడచ్చు, కానీ వాళ్ళకిచ్చి 14, 17 అది మీకు వచ్చినప్పుడు 14, 15 వరకు అప్పుకున్నాయి, అక్కడి నుంచి 17 వరకు ఇచ్చారు. 17 నుంచి 27 వరకు 27,000 జిఎస్టీ వచ్చిన తర్వాత 27 జిఎస్టీ ఎప్పుడు వచ్చింది? 6 months back వచ్చింది, 1 year అంతే 6 months back వచ్చింది. 6 months back కంటే ముందు మనకు ఆ ఇన్సెంటివ్ ఇచ్చుంటే ఈరోజు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ మరి దీన్ని కూడా ఎక్స్టెండ్ చేసి ఉండొచ్చు. మీరు అది చేయలే కదా. ఆ విషయం నేను అడుగుతున్నాను. నేను ఏ విషయంలో కూడా ఈఏపీది కూడా 90-10 ఉంది దీంట్లో, అది కూడా ఇమ్మని నేను కోరాను. నేను ఎక్కడ కూడా ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఎక్కడ నేను రాజీ పడలేదు అధ్యక్ష. కానీ పర్సూ చేయాలి, ఓపిక పట్టాలి, మనకు పనులు కావాలి అనే ఉద్దేశంతో నేను మీకు తెలుసు అధ్యక్ష, నేను రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎంత సంయమనం పాటిస్తానో, ఎంత ఇది చేస్తామో అన్ని విధాలా ప్రయత్నం చేశాను. దేనికోసం? రాష్ట్ర ప్రయోజనాల కోసం. అక్కడ కూడా నాకు ఒక ఇది కూడా ఉంది, చిన్న పిల్లలు బిడ్డ పుట్టినప్పుడు చాలా పర్యవేక్షణ జాగ్రత్తగా ఉండాలి. అదే పెద్ద అయిన తర్వాత ఒకరోజు భోజనం లేకపోయినా తట్టుకోగలుగుతాం, కానీ 2-3 సంవత్సరాల స్టేట్ నేను కూడా నర్చర్ చేసేటప్పుడు ఎవ్రీ ఇంచ్ జాగ్రత్తగా చేసుకుంటా వచ్చాం కాబట్టి బయటపడే పరిస్థితికి వచ్చాం. అయితే నేను ఎన్నిసార్లు తిరిగిన తర్వాత ఇప్పుడు అందరికీ ఏంటంటే ఇన్నిసార్లు అడగలేదు, గట్టిగా అడిగారా లేదా, ఎన్నిసార్లు అడిగారు, ఒకటి ఫస్ట్ టైం ఆ రోజు చెప్పాను. రెండో రోజు మీరు చెప్పినట్టు నేను హైదరాబాద్లో మాకు అసెంబ్లీ ఉంటే రాత్రి 12, 1 గంట వరకు నేను చాలా స్పష్టంగా చెప్పాను, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మీరు కరెక్ట్గా యాక్ట్ చేయడం లేదు, చాలా సమస్యలు ఉన్నాయి, కాబట్టి మీరు చెప్పండి, లేకపోతే రేపు నేను అసెంబ్లీలో దీని మీద చర్చించాల్సి వస్తుందంటే రాత్రి 12 గంటలకు ఆయన ఒక స్టేట్మెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి రాత్రి 12 గంటలకు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ విషయమే నేను నెక్స్ట్ డే అసెంబ్లీలో పెట్టి ఆ విషయాన్ని చెప్పాను. ఇది మళ్ళీ 1.5 year అమలే కాలేదు, ఏది అమలు కాలేదు. అమలు కాకపోతే ప్రధానమంత్రి గారికి ఫోన్ చేసి 1.5 year తర్వాత 1.5 year నేను కలవలేదు. 1.5 year తర్వాత ఫోన్ చేసి నేను మళ్ళీ ఆయన కలిసి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసి నాకు ఈ బాధలు ఉన్నాయి, మీరు చేయడం లేదు, ప్రజల్లో అసహనం ఉంది, ప్రజలు బాధపడుతున్నారు, మనం సరిగా స్పందించలేదని చెప్పి ఆవేదన ఉంది, ఎక్స్పెక్టేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. మా వాళ్ళు ఇది కూడా చెప్పాను అధ్యక్ష, మా వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు, రోడ్డు మీదకి రారు, కానీ ఒక నిర్ణయం చేస్తే మాత్రం చాలా పటిష్టంగా చేస్తే అన్నీ చెప్పాను. చెప్పిన తర్వాత బడ్జెట్ వచ్చింది. బడ్జెట్ వస్తే ఏమైంది అధ్యక్ష, మళ్ళీ బడ్జెట్లో మన విషయం ఒక్క మాట మాట్లాడలేదు. మాట్లాడకపోతే ఏమవుతుంది?
ఇప్పుడు మీరు కొన్ని ఎక్కడా ఒక్క స్టేట్ పేరు కూడా పెట్టలేదన్నారు. ఏ స్టేట్ పేరు పెట్టకపోతే నేను మాట్లాడేవాడిని కాదు. కొన్ని స్టేట్స్లో రైల్వే సబర్బన్ పెడతానని ఇంకోటి పెడతానని పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో విభజన జరిగిన తర్వాత ఒకటి కూడా మీరు పెట్టకపోతే ఏ విధంగా సమర్థించుకోగలుగుతాం అధ్యక్ష? అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ వచ్చాయి. అందుకే నేను చాలా ఇన్ని రోజులు నేను ఓపిక బట్టి, దేనికోసం ఓపిక పట్టాను? రాష్ట్రం కోసం ఓపిక పట్టాను. ఇప్పుడు ఎందుకు గట్టిగా మాట్లాడుతున్నాను? రాష్ట్రం కోసం మాట్లాడుతున్నాను. ఇప్పుడు గట్టిగా మాట్లాడినా ఆ రోజు ఓపిక పట్టినా రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఆలోచించాను తప్ప ఇంకోటి కాదు. ఇంకోటి అంటున్నారు రాజుగారు, మనకు డబుల్ డిజిట్ గ్రోత్ వచ్చిందని. డబుల్ డిజిట్ గ్రోత్ వచ్చిందని అన్ని రాష్ట్రాలు ఇంకా ఎక్కువ సహకరించారు కదా. నేను ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి కదా. అన్ని రాష్ట్రాల్లో సహకరించిన, అందరికీ రిసోర్సెస్ మనకంటే మెరుగ్గా ఉన్నా, అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా, మన వాళ్ళు సహకరించిన విధానం, మన వాళ్ళు కష్టపడిన విధానం, మనం చూపించిన చొరవ వల్ల మనం డబుల్ డిజిట్ గ్రోత్ వచ్చాం. ఇది దేశం కూడా గర్వపడే విషయం అధ్యక్ష. మనం డబుల్ డిజిట్ గ్రోత్ వచ్చామంటే కొంతమంది అంటారు ఇది తప్పు అంటారు. ఇది డబుల్ డిజిట్ గ్రోత్ మనం రాసుకున్నది కాదు అధ్యక్ష. ఇది కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా సర్టిఫై చేసి వాళ్ళు శాంపుల్స్ అన్ని సర్వే చేసి కరెక్ట్గా వేస్తారు. ఒకవేళ మనకు డబుల్ డిజిట్ గ్రోత్ కానీ ఇచ్చేది తప్పైతే వాళ్ళు రాసుకోవచ్చు కదా, కేంద్రం కూడా ఏ 12% రాసుకోవచ్చు, కానీ రాసుకోలేరు కదా. వాళ్ళది 6.8%, మంది 11%, 11.22%. అంటే ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్గా చేస్తారు తప్ప ఎవరి పాటికి వాళ్ళు చేసుకోలేరు. అలాంటిది ఈరోజు కేంద్రం 6.8లో మంది ఉంది, 1%, 0.1%, 2% అడిషనల్గా వచ్చిందని that is our contribution average కంటే, దాన్ని నేను గర్వపడుతున్నాను. అలాంటి సమయంలో చేయూతనివ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి మీకు డబుల్ డిజిట్ వచ్చింది కాబట్టి కేంద్ర సహకారం లేకపోతే అవుతుందా? ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కోఆపరేటివ్ ఫెడరలిజంలో కేంద్రం అన్ని రాష్ట్రాలకు సమానంగా చూడవలసిన అవసరం ఉంది, బాధ్యత ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏంటి అధ్యక్ష, 42% మనకి ఇస్తున్నారు. నరేగా డిమాండ్ డ్రివన్ ప్రోగ్రామ్ ఈరోజు మనం డ్రా చేస్తున్నాం, మనకంటే ఇంకొక మధ్యప్రదేశ్ ఇంకా ఎక్కువ డ్రా చేస్తున్నారు పనులు చేసుకొని. కానీ వాళ్ళు ఇచ్చే డబ్బులు కాకుండా మనం కన్వర్జెన్స్ తీసుకొని ఎక్కడికక్కడ మన డబ్బులు కూడా ఖర్చు పెట్టి, సమర్థవంతంగా ఖర్చు పెట్టి, ఫోకస్ పెట్టి మనం డబుల్ డిజిట్ గ్రోత్ కానీ ఇవన్నీ సాధించుకున్నాం. మీరు బాగా పనిచేసుకుంటున్నారు కాబట్టి మీకు ఎందుకు ఇవ్వాలి, లేకుంటే మీకు డబుల్ డిజిట్ గ్రోత్ వచ్చింది కాబట్టి మేము మీకు ఇవ్వం, కొంతమంది మీరు డబుల్ డిజిట్ గ్రోత్ చూపించారు కాబట్టి మీకు కేంద్రం డబ్బులు ఇవ్వడం లేదు. ఈ వాదన ఎక్కడిదంటే నాకైతే అర్థం కాలేదు. This is చాలా బాధాకరమైన అంటే నేను కేంద్రం ఏమీ ఇవ్వలేదు కాబట్టి నేనేమీ అభివృద్ధి చేయనని చెప్పాలనా, నేను రోడ్డేనని చెప్పాలనా, అంటే అభివృద్ధి సాధించలేని చెప్పాలనా? కాదు. నేను ఆ రోజు ఈ రోజు చెప్తున్నా. ఆ రోజు కూడా నవనిర్మాణ దీక్ష పెట్టినప్పుడు చెప్పారు, కక్షగా పనిచేద్దాం, కక్షగా పనిచేద్దాం, ఎవరైతే ఈ యొక్క విభజన చేసిన వాళ్ళు బాధపడే విధంగా పనిచేసి మన శక్తి ఏంటో సామర్థ్యం ఏంటో నిరూపించుకుంటామని చెప్పారు.
నిన్న మొన్న కూడా చెప్పాను, నేను ఒకటే మాట చెప్పాను, ఈరోజు అన్యాయం జరిగింది, కరెక్ట్ కాదు, ఈరోజు మనకి ఇవ్వడం లేదు, ఎందుకు ఇవ్వరని అడుగుతున్నా. అంటే రాజీ లేదు. నేను I'm very clear. ఏమి మేము ఈ దేశంలో ఇంతమంది ఒకరిద్దరు ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉంటే విన్నాను, కరెక్ట్ వారు చెప్పింది. జాతీయ పార్టీలో బాధ్యత ప్రవర్తించాలి, అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీజేపీ పార్టీ కానీ. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ప్రజల మనోభావాలతో ఆడుకోవడం మంచిది కాదు. ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం. ప్రజలు నా హక్కు కింద భావించినప్పుడు, ఇప్పుడు మీరున్నారండి, కష్టపడి పనిచేస్తారు, ఉన్న పళంగా మీ ఆస్తి వేరే వాళ్ళు తీసుకొని మీ అన్నగాని మీ తమ్ముడు గాని బయట పొమ్మంటే ఏ విధంగా ఫీల్ అవుతారండి మీరు? ఒక తండ్రి కూడా ఇద్దరు కొడుకులుంటే ఒకరిని బయట పంపించి నా ఇష్ట ప్రకారం చేస్తాను ఎటు ఫీల్ అవుతారండి? ఫీల్ గారా మీరు? అదే నేను అడుగుతున్నా, ఎందుకు నాకు ఈ అన్యాయం అని అడుగుతున్నా. ఓకే, మళ్ళా నా శక్తుని నేను సంపాదించుకున్నది వేరే, కలిసి ఉండి సంపాదించడం వేరే, విడిపోయినా కూడా కష్టపడడం వేరే. దానిపైన కష్టపడి సంపాదించి మళ్ళా నాకు ఒక పట్టుదల ఎందుకుంది? ఎస్, ఒకప్పుడు హైదరాబాద్ నేను డెవలప్ చేశాను, నేను ఆ విషయం ఇక్కడ చెప్పాను. ఆ రోజు నాకేం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసింది ఏమి లేదు. కానీ ఈరోజు గుర్తుపెట్టుకోవాలి చాలామంది, నేనేదో అధికారం కోసం కేంద్రంతో ఉన్నానని. 29 మంది ఎంపీలు ఆ రోజు, మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో 35 మంది ఎంపీలు. ప్రధానమంత్రి ఆ రోజు వాజ్పేయి గారు నన్ను అడిగి, మీ వాళ్ళు ఎంపీ మంత్రులు కావడం అంటే 6 మంది మంత్రులు ఇస్తామంటే నేను ఒకటే చెప్పాను, నాకు అవసరం లేదండి మంత్రులు, మీరు దేశాన్ని బాగు చేయండి, మా రాష్ట్రానికి నిధులు ఇవ్వండి, నాకు చాలు, నాకు పదవులు వద్దని చెప్పి 8-9 మంది మంత్రులు ఇస్తారంటే వదులుకున్నాం. ఎందుకు వదులుకున్నాం? ఆ రోజు ఒక సిద్ధాంతపరంగా సపోర్ట్ చేశాం. ఇప్పుడు కూడా మంత్రుల కోసం ఎందుకు అడుగుతున్నాం? మేము అడగలేదు. ప్రధానమంత్రి గారు ఏ పోర్ట్ఫోలియో ఇచ్చారని అడగలేదు, లేకుంటే గవర్నర్ పదవిని అడగలేదే, ఒక చిన్న కార్పొరేషన్ పదవిని అడగడం లేదు. నేను వ్యక్తిగత ప్రయోజనాలకు అడగడం లేదు. అన్యాయం జరిగిన దాన్ని న్యాయం చేయండి, ఇది కరెక్ట్ కాదు. ఇన్ని రోజులు నేను వెయిట్ చేసి చూశాను, ఓపిక పట్టాను, 29 సార్లు వెళ్ళాను. ఇప్పుడు ఉండేవాళ్ళు కేంద్రంలో మంత్రులంతా ఫస్ట్ టైం అయిన వాళ్ళు, సెకండ్ టైం అయిన వాళ్ళు ఉన్నారు. నేను ఎప్పుడూ ఎగో ప్రాబ్లం ఫీల్ కాలేదు. కొంతమంది అన్నారు, మీరు ఎందుకు సార్ ఇన్నిసార్లు వస్తున్నారని. కాదు, నేను రావాలి అని వచ్చాను. రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్రం నష్టపోయినప్పుడు నేను రావాల్సిన అవసరం ఉంది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నిసార్లు వస్తాను, ప్రజలకు న్యాయం జరిగే వరకు వస్తానని చెప్పి నేను తిరిగాను. తిరిగినప్పుడు ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ఉందా లేదో నేను అడుగుతున్నా. This where I'm asking. ఇప్పుడు కూడా నాకు కొన్ని ఇన్ఫర్మేషన్ వస్తుంది అధ్యక్ష.
ఉత్తరాఖండ్కి, హిమాచల్ ప్రదేశ్కి 7/1/2003లో అనౌన్స్ చేశారు. North East Industrial and Investment Promoting Policy Promotion Policy 2007లో industry incentives north eastern స్టేట్స్కి ఇచ్చారు. All incentives valid up to 31/3/2017. Due to introduction of GST, incentives were discontinued from GST introduction date to North Eastern and Himalayan states. 15/12/2016 నుంచి 27/11/2017 వరకు watered down version of incentives were provided to North Eastern states. అదే మరి 27/11/2017లో a scheme of reimbursement of GST was introduced. అంత మునుపు డైరెక్ట్గా ట్యాక్స్ అన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిఐపిపి ఇది తీసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున వాళ్ళకి ఇస్తున్నారు. మనకు అదే గారి 2014లో మనకు కూడా ఇచ్చుంటే ఇప్పుడు అది 2027 వరకు కంటిన్యూ అయ్యేది. మనకు అంత కూడా అవసరం లేదు. 5 years అడుగుతున్నాం మనం. 2014 నుంచి ఇచ్చుంటే 19 వరకు మనకు వచ్చేటివి. బియాండ్ that మనం అడగలేదు. కాబట్టి ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది. సేమ్ ఇన్సెంటివ్స్ మనం అడుగుతున్నాం తప్ప ఇంకొకటి కాదు. ఈ విషయం కూడా నేను మళ్ళీ మళ్ళీ మీకు అందరూ చెప్తున్నా. ఇది నేను చాలా స్పష్టంగా రిక్వెస్ట్ చేసేది, ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం. 10 రూపాయలు సంపాదించుకోవాలంటే కష్టపడి సంపాదించుకుంటాం, కానీ ఆత్మాభిమానాన్ని, హక్కుని కాదన్నప్పుడు ఉండే హ్యూమిలియేషన్ కానీ కోపం కానీ జీవితంలో ఎప్పుడూ ఉండదు. అది కరెక్ట్ కాదు. దాన్ని ఎట్టే పరిస్థితిలో ఇవ్వవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. అదే మరిగా దిశ ఇంకా చాలా వరకు మేము టెక్నాలజీ ఉపయోగించాం, లేకపోతే ఇన్వెస్ట్మెంట్లు ఎన్ని పెట్టాం. ఇంకొక పక్కన ఇప్పుడు కాపు, ఒంటరి, తెలగ, బలిజ ఇవన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవన్నీ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. బోయ, వడ్డెర, మచ్చ ఇవి కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏదైనా సరే బీసీల్లో ఇంక్లూడ్ చేస్తామన్నా కాపుల్నివి బీసీలకు ఎక్కడా నష్టం లేకుండా ఇది అడిషనల్గా ఉంటుంది, అడిషనల్ కేటగిరీ కింద ఉంటుంది. అదే మరి ఎస్టీల్లో మనం ఇంక్లూడ్ చేసిన బోయ, మచ్చ వీళ్ళందరినీ, వడ్డెర వీళ్ళందరినీ రేపు భవిష్యత్తులో అక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా అడిషనల్ కేటగిరీ కింద అడిషనల్ రిజర్వేషన్స్ ఉంటాయి తప్ప వాళ్ళ డైల్యూట్ కావు, వాళ్ళకి అడ్డంకులు ఉండవు. అది గవర్నమెంట్ పాలసీని తెలియజేసుకుంటూ మరొక్కసారి దశ ఈ సభ ద్వారా 5 కోట్ల ప్రజల తరపున మళ్ళీ కేంద్రాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ కోఆపరేటివ్ ఫెడరలిజంలో బైఫర్కేషన్ యాక్ట్ ఏదైతే మీరు పెట్టారో అందులో ఉండే ప్రొవిజన్స్ అన్నీ అమలు చేయండి, ఆ చట్టాన్ని గౌరవించండి.
అదే సమయంలో ఆ రోజు మీరు అడిగారు, ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు, మీరు ఇవన్నీ చేశారు, స్పెషల్ స్టేటస్ దాన్ని కూడా ఇవ్వండి, ప్రజల మనోభావాలను గౌరవించండి. అదే సమయంలో ఇప్పటికి కూడా మేము సౌత్ ఇండియాలో లోయెస్ట్ ఉన్నాం, మేము కష్టపడి దేశ అభివృద్ధి కూడా పాటుపడతాం, కానీ మా మనోభావాలు దెబ్బతీయద్దండి, మాకు న్యాయం చేయండి. బైఫర్కేషన్ యాక్టు ఇచ్చిన హామీలు రెండూ నిలబెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి 5 కోట్ల ప్రజల తరపున కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ, డిమాండ్ చేస్తూ, సత్వరమే పరిష్కారం చేయాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ మీ ద్వారా, ఈ సభ ద్వారా, రాష్ట్ర ప్రజల ద్వారా కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.